హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి మే నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు అంటే ఈ నాలుగవ తేదీ జమ అయ్యేటువంటి జిల్లాల లిస్టు కూడా విడుదల కావడం జరిగింది. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యో ప్రభుత్వ ఉద్యోగులకి జీతాల సమస్య ఇంకా కొలిక్కి అయితే రాలేదనే చెప్పుకోవాలి. తొలి రోజే అందుతాయని ఆశించిన ఉద్యోగులకి నిరాశ అయితే మిగిలిందండి. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడే విషయంలో ప్రస్తుత ప్రభుత్వం ఒకటో తేదీన జీతాలు వేస్తుందని ఆశపడ్డ ప్రభుత్వ ఉద్యోగులకు ఎదురుచూపులే మిగిలాయి. గతంలో మాదిరిగానే ఎప్పుడు పడతాయో ఎదురు చూడాల్సిన పరిస్థితి ఈ నెల కూడా ఏర్పడిందని చెప్పుకోవాలి. ఇక సోమవారం కలెక్టరేట్, రెవెన్యూ, పోలీస్, వైద్య ఆరోగ్య శాఖ, అదేవిధంగా న్యాయ ఖజానా శాఖ ఉద్యోగులకి మాత్రమే జీతాలు అయితే అందాయి. ఇక మొత్తానికి మెజార్టీ ఉద్యోగులు ఉన్నటువంటి శాఖలకు శాఖలకు మాత్రం ఇంకా జీతాలు అయితే అందని పరిస్థితి అయితే ఉందండి. ఇక జిల్లాలో ఉన్న పన్నెండు వేల ఐదు వందల ఐదు మంది పెన్షనర్లకు కూడా వారి బ్యాంక్ ఖాతాలో పెన్షన్లు ఇంకా జమ కానే లేదు. ఒక చిత్తూరులోనే ఈ విధంగా అయితే పన్నెండు వేల ఐదు వందల ఐదు మందికి జమ కాలేదండి. ఇక వారి బ్యాంక్ ఖాతాలో కూడా పెన్షన్లు జమ కాలేదు. ఒకటో తేదీనే పెన్షన్లు పడతాయని ఆశించిన జగన్ సర్కార్ అందుకు భిన్నంగా వ్యవహరించడంతో పెన్షన్లు మండిపడుతున్నారు. ఉపాధ్యాయుల జీతాల విషయంలోనూ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహి వ్యవహరించడంతో విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయండి. ఈ విధంగా అయితే ఉద్యోగ పెన్షన్లు చాలా విసిగిపోయి అయితే ఉన్నారు. ఈరోజు అయితే ఈ సమస్య ఒక కొలిక్కి అయితే రానుంది. ఇక ఈరోజు జమ అయ్యే జిల్లాల గురించి కనుక మనం ఒకసారి గమనించినట్లయితే రాజమండ్రి, వినుకొండ, కందుకూరు, కనిగిరి, జమ్మలమడుగు, విజయవాడ, అదేవిధంగా శ్రీకాకుళం, రణస్థలం, టెక్కలి, ఒంగోలు, తెనాలి, రాయదుర్గం, ఆదోని, రాజోలు సర్వీస్ పెన్షన్, జగ్గయ్యపేట, గన్నవరం, పెదకూరుపాడు, చిత్తూరు, చీరాల, నంద్యాల, అదేవిధంగా మార్కాపురం, సీతమ్మధార సర్వీస్ పెన్షన్, తెనాలి, పలాస, కావలి, మాడుగుల, సత్తెనపల్లి, అనంతపురం, కోటబొమ్మాలి, యలమంచిలి, నర్సన్నపేట, చింతపల్లి, చోడవరం, ఆలమూరు, అడ్డతీగల, దుగ్గిరాల, పిఠాపురం, అనంతపురం, ఉరవకొండ, ఆముదాల వలస, మదనపల్లి మొదలైన ట్రెజరీ బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. అవి ఖచ్చితంగా ఈరోజు నాలుగు గంటల సమయం నుంచి కూడా బిల్లులో కదలిక అయితే ఏర్పడి ఈరోజు నైట్లోపు కొన్ని బిల్లులు ఐదో తేదీ పూర్తి స్థాయిలోనూ జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.